హలో అండి, అందరికీ కూడా నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? మీకు నేను ఏదైతే మాట ఇచ్చానో ఆ మాటని నిలబెట్టుకోవాలని అనుకుంటున్నాను. నేను ఏదైతే డిజిటల్ ప్రొడక్ట్స్ ఆన్లైన్లో అమ్మి, కొన్ని టూల్స్ అమ్మి అండ్ మినీ కోర్సెస్ అమ్మి ఏదైతే మనీ సంపాదించామో చూడండి, ఆల్మోస్ట్ 5,59,000 రూపాయలు అనేది నేను సంపాదించాను. మీలో ఎంతమందికి ఇది ఫ్రీగా నేర్చుకోవాలని ఉంది? నేను ముందుగా ఇదే స్టార్ట్ చేయబోతున్నాను. అయితే అదే కాదు గాయస్, మీకు ల్యాండింగ్ పేజెస్ ఏ విధంగా బ్యూటిఫుల్గా డిజైన్ చేసుకోవచ్చు, లేకపోతే మనము ఒక డిజిటల్ డ్రాప్ షిప్పింగ్ తయారు చేయాలన్నా, డిజిటల్ ప్రోడక్ట్ తయారు చేయాలంటే మనము మ్యాక్సిమం వర్డ్ ప్రెస్ అనేది ఉండాలి. అలా కాకుండా మనము చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఆ ప్లాట్ఫామ్స్ను ఉపయోగించుకొని మనం ఏ విధంగా ఈజీగా ఆన్లైన్లో అమ్మచ్చు అనేది కూడా నేను మీకు ఈ ట్రైనింగ్లో చెప్తా. మీలో ఎంతమందికి ఇది ఫ్రీగా నేర్చుకోవాలంది కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది చెప్పబోయే ముందు ఇంకో విషయం కూడా మీ అందరికీ నేను చెప్పాలని అనుకున్నాను. ఏంటంటే, ఇది నేను చాలా డబ్బులు పెట్టి చాలా దగ్గర నేర్చుకున్న స్కిల్స్. ఈ స్కిల్స్ నేను ఫ్రీగా ఇవ్వాలి అంటే మీ నుండి నాకు సపోర్ట్ ఉంటేనే ఇది నేను చేయగలుగుతాను. నిజం చెప్తున్నా, ఈ డిజిటల్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో స్టెప్ బై స్టెప్ ఒక సిరీస్ లాగా నేను అందరికీ కూడా పెడతా. ఎలాంటి ప్రోడక్ట్ ఎంచుకోవాలి, మనం చాట్ జీపీటీ, క్యాన్వా కూడా మనము తక్కువ రేటుకి ఎలా ఇవ్వచ్చు, అవి ఎక్కడ దొరుకుతాయి, మనం ఎలా అమ్మాలి, యాడ్స్ ఎలా క్రియేట్ చేయాలి, ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ నేను ఉచితంగా నేర్పించడం జరుగుతుంది. అర్థమైందా? అయితే మీ నుండి నాకు ఏం సపోర్ట్ కావాలి? ఈ వీడియోని మోర్ పీపుల్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఈ సపోర్ట్ ఇస్తేనే నేను మీకు నేర్పించడం అనేది పాసిబుల్ అవుతుంది. ఎందుకంటే ఇది నేను అప్లోడ్ చేసిన తర్వాత ఎవరూ చూడకపోతే, ఎవరు నేర్చుకోకపోతే నేను ఎలాగా చేయగలుగుతాను చెప్పండి? మీరే చెప్పండి. నేను ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు చేసి, ఎన్నో డబ్బులు ఖర్చు చేసి నేర్చుకున్న స్కిల్స్ నేను ఉచితంగా మీ అందరికీ కూడా వాల్యూ మీ లైఫ్లో యాడ్ చేస్తున్నాను అంటే దాని అర్థం ఏంటి? మీ నుండి నాకు సపోర్ట్ కావాలి ఖచ్చితంగా. చూడండి, ఎందుకంటే చూసినప్పుడు ఏమవుతుందంటే మీ కామెంట్స్, మీ లైక్స్, నా సబ్స్క్రైబర్స్ ఇంక్రీజ్ అయినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించి లక్షల రూపాయల స్కిల్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా నేను మీకు నేర్పించడం అయితే జరుగుతుంది. ఒక చూడండి, ఈ వెబ్సైట్ డిజైనింగ్ వెబ్సైట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇదంతా కూడా నేను ఈజీగా క్రియేట్ చేశాను అనమాట. అర్థమవుతుందా? ఇది నేను అంటే తెలుగులో ఒక కమ్యూనిటీ బిల్డ్ చేయాలని అనుకుంటున్నాను. పర్ మంత్ 40-50 రూపీస్ అనమాట. ఓకేనా? అయితే ఇది మీకు కాదు, కంగారు పడద్దు. ఏదైతే ఉందో ఇది వేరే వాళ్ళకి, అంటే ఆన్లైన్లో ఖచ్చితంగా డబ్బులు సంపాదించాలనుకున్న వాళ్ళకి నేను సపోర్ట్ అనేది ఇస్తూ అండ్ వాళ్ళకి కూడా ఒక నీచ్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి ఏంటి ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ అనేది ఒక గైడ్ చేస్తుంటాను అండ్ లైవ్ క్లాసెస్లో. అయితే మీ విషయానికి వచ్చినట్లయితే చెప్తున్నాను కదా, గుర్తుపెట్టుకోండి, ఏదైతే నేను 5,59,000 రూపాయలు ఏదైతే ఉందో మనీ నేను ఫ్రీగా నేను మీ అందరికీ షేర్ చేయాలని అనుకుంటున్నాను. అంటే ఏ ఏ టూల్స్ని ఉపయోగించుకొని ఈ బుక్స్ ఎలా అమ్మాలి, ఏ టూల్స్ని ఉపయోగించి ఈ బుక్స్ ఎలా తయారు చేయాలి, ఫేస్బుక్ యాడ్స్ ఎలా క్రియేట్ చేయాలి, అసలు డిజిటల్ ప్రొడక్ట్ బిజినెస్ నిజంగా సక్సెస్ అవుతుందా, సక్సెస్ అయితే ఏ విధంగా చేయాలి, మనకి మనీ డే 1 are 1 వీక్లోనే start అవ్వాలంటే డిజిటల్ ఏవైతే ఉంటాయో ఈ మనీ ఎలా నాకు జనరేట్ అయ్యింది, నేను మీకు కంప్లీట్గా స్టెప్ బై స్టెప్ ఒక సిరీస్ లాగా చేస్తా. నీచ్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, కంటెంట్ క్రియేషన్ ఏ విధంగా చేయాలి, యాడ్స్తోనే ఎలా క్రియేట్ చేసుకోవాలి, Facebook ads, sales campaigns, pixels ఎలా క్రియేట్ చేయాలి, మనం వర్డ్ ప్రెస్ తీసుకోకుండా నార్మల్గా ఎలా చేయొచ్చు, కంప్లీట్గా మీకు నేను ఫ్రీగా చెప్తా. మరొకసారి చెప్తున్నాను కదా, మీ నుండి కానీ ఈ వీడియోకి మినిమంలో మినిమం 5000 వ్యూస్ అయినా వచ్చినట్లయితే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే ఇది ఒక కొత్త ఛానల్, I mean చాలా రోజుల తర్వాత రీఓపెనింగ్ చేశాను కాబట్టి 5000 అనేది నాకు చాలా ఎక్కువ. మినిమం నాకు 5000 వ్యూస్ తెప్పించేలాగా చేయండి. అండ్ లైక్స్ కూడా ఆల్మోస్ట్ ఒక 500 లైక్స్ పైన వచ్చినట్లయితే మాత్రం ఇది నేను ఫ్రీగా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? అంటే చేసినా చేయకపోయినా అయితే చేస్తా. బట్ నిజం చెప్తున్నాను కదా, నాకు నిజం చెప్పండి, ఒక కొన్ని చాలా విలువైన కోర్సులు నేను నేర్చుకొని ఇంటర్నేషనల్ నేషనల్స్ దగ్గర నేను ఫ్రీగా ఇస్తున్నానంటే మీ నుండి నాకు సపోర్ట్ కావాలని కదా. అది ఏంటి, నాకు చాలా హ్యాపీగా అనిపించాలి. లైక్స్ వచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మంచి కామెంట్స్ వచ్చినప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది, సబ్స్క్రైబ్ పెరుగుతున్నప్పుడు కూడా నాకు హ్యాపీగా అనిపిస్తుంది. దానివల్ల యూట్యూబ్ నుండి కూడా రెవెన్యూ నాకు వస్తుంది కాబట్టి నాకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఓకే, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఉచితంగా చెప్పగలుగుతాను, ఎందుకంటే నేను చాలా వరకు ఇంకా నేర్చుకోవాలనుకుంటున్నాను. ఆ నాలెడ్జ్ మొత్తాన్ని నేను మీకు ఫ్రీగా ఇవ్వాలని అనుకుంటున్నాను. అయితే మీ నుండి నాకు కావాల్సిందల్లా ఒకే ఒకటి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీరు ఒక 5 కానీ 10 మందికి షేర్ చేయండి ఈ వీడియో. ఓకేనా? ఈ మనీ ఎలా వస్తుంది ఏంటనేది ఒక 3 డేస్ చూస్తా రెస్పాన్స్ అనేది వీడియోకి. నేను ఖచ్చితంగా ఈ సిరీస్ అనేది స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. దయచేసి చెప్తున్నాను, ఈ వీడియో అనేది కొంచెం షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. డిజిటల్ ప్రోడక్ట్ బిజినెస్ ఎలా చేయొచ్చు, ఏ విధంగా చేయొచ్చు అనేది నేను మీకు 100% ఫ్రీగా కండక్ట్ చేస్తాను అనమాట. ఓకే, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా, దాని ప్రకారం ఆ స్టెప్ బై స్టెప్ మీరు వెళ్ళిపోతే చాలు. ఓకేనా? ఇది నేను చెప్పాల్సింది. అండ్ thank you guys. అయితే 50 రూపీస్ అనేది మీకోసం అయితే కాదు. అండ్ అంటే నేను తెలుగులో ఒక కమ్యూనిటీ బిల్డ్ చేయాలని అనుకుంటున్నాను అనమాట. అంటే ఎవ్రీ మంత్ 50 రూపీస్ పే చేసినట్లయితే నేను ఖచ్చితంగా what is what అనేది, ఎందుకంటే నేను సస్టైన్ అవ్వాలన్నా, నేను కొంచెం ముందుకెళ్ళాలన్నా, కొంచెం నేను కూడా ఫైనాన్షియల్ రిలేటెడ్గా కొంచెం బాగుంటేనే నేను ఏదైనా మీకు చేయగలుగుతా, అంతేనా? నేను ఫైనాన్షియల్గా ఇబ్బంది పడిపోయి ఇవన్నీ కూడా నేను చేయలేను, అది మీరు గమనించుకోవాలి. అయితే తెలుగులో బటన్ the biggest community అనేది నేను క్రియేట్ చేస్తాను. ఓకే, ఎవ్రీ మంత్ 50 రూపీస్ ఖచ్చితంగా ఇన్కమ్ వచ్చేలాగా మాత్రం అందరికీ చూసుకుంటా. అండ్ ఫ్రీగా కూడా చెప్తాను. అండ్ మీ నుండి నాకు సబ్స్క్రైబ్ ఏవైతే ఉంటాయో చెప్పాను కదా, లైక్స్, కామెంట్స్, సబ్స్క్రైబ్, షేర్స్ వచ్చినప్పుడు నేను 100% చేస్తాను. 3 డేస్ చూస్తాను మీ రెస్పాన్స్ ఎలా ఉందనేది. మీకు కావాలంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, నాకు ఏది వచ్చినా కూడా మినిమం 5000 వ్యూస్ వచ్చేటట్టుగా చూసుకోండి, సరేనా? ఏం లేదు, ఒక 100 మెంబర్స్ కొంతమందికి షేర్ చేస్తే అయిపోద్ది ఈజీగా, ఓకేనా? అండ్ ఇది ఈ క్లాస్ అంటే మెయిన్ అంటే మీ రెస్పాన్స్ ఎలా ఉంటుందో కూడా ఈ వీడియోతో చూడాలని అనుకుంటున్నాను, అంతే, అంతకుమించి ఏమీ లేదు. అండ్ ఇది స్టెప్ బై స్టెప్ డిజిటల్ ప్రోడక్ట్ని ఎలా తయారు చేయొచ్చు, ఈ బుక్స్, చాట్ జీపీటీ, క్యాన్వా కూడా తక్కువ రేట్లకు మనం ఎలా తెచ్చుకోవాలి, పేజెస్ ఎలా డిజైన్ చేయాలి, అతిపెద్ద ప్రాబ్లం పేమెంట్ గేట్వే అందరికీ కూడా, ఆ పేమెంట్ గేట్వే కూడా ఎలా తెచ్చుకోవాలి, అండ్ తక్కువ ఇన్వెస్ట్మెంట్తో, ఆ ఇన్వెస్ట్మెంట్ నాకు కాదు మనం వేరే వేరే రకంగా ఫేస్బుక్ యాడ్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, ఈ ప్లాట్ఫామ్ ఫీస్ అని ఇవన్నీ, దానికి ఎలా మనం పే చేయాలి అనేది నేను ఇక్కడ మీకు చెప్పడం జరుగుతుంది, ఓకేనా? అండ్ మీ రెస్పాన్స్ గురించి 3 days అనేది వెయిట్ చేస్తానండి. అండ్ మంచి రెస్పాన్స్ ఇస్తారని ఆశిస్తున్నాను. సెలవు తీసుకుంటున్నాను. Thank you. Next క్లాస్లో మాత్రం ఇంకా స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ డిజిటల్ ప్రోడక్ట్ బిజినెస్ అంటే ఏంటనేది కూడా స్టార్ట్ చేద్దాం, సరేనా? Thank you guys. జై హింద్.